ఈరోజు లోలం మల్లన్న జాతరకు వచ్చినటువంటి స్వాములకు, భక్తులకు, హిందూ బాంధవులందరికీ మరియు మీడియా వారికి మా యొక్క స్వాగతం, సుస్వాగతం. లోలం మల్లన్న మన కొమరవెల్లి తర్వాత మన లోలం మల్లన్న అంటే కాకతీయుల కాలం నాడు, గణపతిదేవుల కాలం నాడు నిర్మించారని మన శాస్త్ర పురావస్తు శాస్త్ర ప్రకారం ఇంతకు చెప్పిన దీనికి.
లోలం మల్లన్న పవిత్రంగా ఒక రెండు జిల్లాల నుంచి ఒక ఐదు వారాలు కరీంనగర్, కామారెడ్డి, నిజామాబాద్ గ్రామ, ఆదిలాబాద్ గ్రామాల నుంచి ఈ కొత్త పంటలు. ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఫస్ట్ కొత్త పంటలు ఏవైతే మనకు ఈ మన పండుతాయో ఆ కొత్త పంటలు పండిన తర్వాత ఇది ఒక పెద్ద పండుగ అన్నట్టు మాకు మా సాంప్రదాయ దాని ప్రకారము మల్లన్న అంటే కొత్త పంటలకు బరకత్, మంచి అరకత్ బరకత్ చేయాలని చెప్పి పెద్ద పండుగ ఇది. ప్రతిదీ ఇక్కడ ఇక్కడ చేసే వంటలు కూడా అన్నీ కొత్తవి, కొత్త బియ్యము, వంకాయలు, టమాటాలు, పసుపు కానీ ప్రతిదీ కొత్తదే వాడుతుంది దీంట్లో.
ప్రత్యేకించి తాలింపు వేయకుండా.
ప్రత్యే ప్రత్యేకించి తాలింపు వేయకుండా కూడా నైవేద్యం కూడా ఇక్కడ ఎటువంటి నూనె బీనె వేయకుండా కలిపి కలిపేసి నైవేద్యం కూడా అదే నైవేద్యం పెడతారు. దీని ఒక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మంచి కొంగు కోరుకున్న వాళ్ళకు లోలం మల్లన్న కొంగు బంగారం లెక్క ఇది. భక్తులకు మంచి కోరికలు, ఎటువంటి కోరికలు కోరుకున్నా అంటే ఒక గత నాలుగు వందల సంవత్సరాల నుంచి ఎటువంటి కోరికలు కోరుకున్నా నెరవేర్చే దేవుడని, అది నెరవేర్చే దేవుడు అని చెప్పి అందరు నమ్ము నమ్ముకుంటారు దేవుణ్ణి. అందరికి ధన్యవాదాలు.
అందరికీ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఈరోజు లోలం మల్లికార్జున స్వామి టెంపుల్ స్వయంభూ వెలిసిన టెంపుల్. ఎందుకనంటే మా లోలం ఎల్లారెడ్డిపల్లి అంశానిపల్లి ఊర్ల కన్నా ముందు టెంపుల్ వెలిసిందని మా పెద్దలు చెప్తారు. కాకతీయుల సామ్రాజ్యం కంటే వాళ్ళు స్థాపించారని. ఇక్కడ నలు జిల్లాల నుంచి వస్తారు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి కూడా భక్తులు వస్తారు. ఏడు వారాలు షష్ఠి జరుగుతుంది. మేము ఈ లోలంకి అంటే మొన్న పోయిన వారం అంటే పున్ అమావాస్య తర్వాత మల్లికార్జున స్వామిది పెళ్లి చేస్తాం అన్నట్టు. పెళ్లి అదంటే షష్ఠి స్టార్ట్ అవుతుంది. షష్ఠి చాలా ఈ రోజు వరకు జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇంకా ఐదు వారాలు జాతర జరుగుతూ ఉంటుంది. అలాగే దాతలు, ఊరు గ్రామ కమిటీ ప్లస్ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కళ్ళు సహకరించి ఈరోజు వైభవంగా అన్నదానం కూడా చేస్తాము. అలాగే మా యొక్క ఆలయ కమిటీ కూడా బాగా దుబాయ్లో ఉన్న కమిటీ వాళ్ళు మేము అందరు జమ చేసి కూడా కొద్దిగా దీన్ని డెవలప్ చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు రాజకీయంగా కానీ ప్లస్ ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్క కార్య ప్రతి ఒక్కళ్ళు అంటే దుబాయ్ పోయిన వాళ్ళు కానీ కూలి పని చేసిన వాళ్ళు కూడా తన వంతు సహాయంగా చేసి ఈరోజు ప్రతి ఒక్క ఇంటికొక్కలం ప్రతి ఒక్కళ్ళం నిలబడి వచ్చిన భక్తులకు ప్రతి ఒక్కరికి అన్నదాన అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఈరోజు లోల మల్లికార్జున జాతర. ఆ జాతర సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇవాళ ప్రతి ఇంటి నుంచి నైవేద్యం వేసి మొక్కు చెల్లించుకుంటారు. ఇక్కడికి వేములవాడ, సిరిసిల్ల, కారి కామారెడ్డి, ఆదిలాబాద్, బోధన్ సైడ్ నుంచి కూడా జనాలు వస్తారు. వచ్చి భక్తులు మొక్కు చెల్లించుకుంటారు. వాళ్ళకి ఏంటంటే కో కోరిన వారికి సంతానం అవుతుందని కూడా అనుకుంటారు. కాబట్టి ఆ దేవుడు అన్ని సకా అన్ని రకాల సహకరిస్తారు కాబట్టి మొక్కు చెల్లించుకుంటాం. ఓం నమః శివాయ.